పేద ప్రజలకి, రైతాంగానికి, వివిధ రకాలైనటువంటి సమాజంలో సేవ ఎవరికి అవసరమో అన్ని వర్గాలకి ఉపయోగపడేటువంటి సంస్థ ఈ యొక్క అసిస్ట్ సంస్థ. సుమారు 20-30 వేల నిరుపేద కుటుంబాలకి ప్రభుత్వం ఇచ్చేటువంటి దానికి తోడ్పాటు అసిస్ట్ సంస్థ కూడా ఆర్థిక సహాయం అందించడం, 14 సంవత్సరాల లోపు, 6 నుంచి 14 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాల కార్మికులకి విముక్తి కలిగించటం, వారికి విద్య కొనసాగేటువంటి విధంగా సుమారు 73,000 మంది విద్యార్థులకి బాల కార్మికులకు విముక్తి. ఇది సమాజానికి మంచి చేసేటువంటి ఒక మంచి కార్యక్రమం. అదేవిధంగా 14,000 మంది యువతకి వృత్తి విద్యలో శిక్షణ ఇప్పించి వారికి అవకాశాలు, ఉపాధి కల్పించటం, బోర్ల ద్వారా దాదాపు 92,000 బోర్లు ద్వారా నీటి వసతి సౌకర్యం, 92,000 బోర్లు అంటే కొన్ని లక్షల మందికి. అదేవిధంగా 17,746 మందికి సాగునీటి వసతి, 17,746 ఎకరాలకి సాగునీటి వసతి కల్పించటం, 32,540 కుటుంబాలకి పారిశుధ్య వసతి కల్పించడం జరిగింది. ఆ విధంగా పారిశుధ్యం, వేలాది మందికి పారిశుధ్యం మీద ఒక అవగాహన కల్పించి జీవనోపాధి కూడా కల్పించడం జరిగింది. 4,07,000 కుటుంబాలకి సురక్షిత మంచినీటి సౌకర్యం కల్పించటం, అదేవిధంగా 18,842 కుటుంబాలకి మ్యాట్స్ ఆర్థిక స్వావలంబన, ఆ విధంగా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి ప్రజల హృదయాల్లో, కష్టాల్లో ఉన్నటువంటి హృదయాల్లో, పేదల హృదయాల్లో ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి సంస్థ. అదేవిధంగా మా రంగారావు గారికి అమెరికన్ ఒక సంస్థ నుంచి డాక్టరేట్ కూడా పొందటం సేవా కార్యక్రమాల ద్వారా. అటువంటి అసిస్ట్ సంస్థని 50 ఏళ్లు పూర్తి చేసుకొని చిలకలూరుపేటకి సేవా కార్యక్రమాలకు పుట్టినిల్లులాగా ఒక పక్క అసిస్ట్, మరొక పక్క ఏఎంజీ, ఆ విధమైనటువంటి పేరు ఈ అసిస్ట్ చిలకలూరుపేటకి పేరు వచ్చేటువంటి విధంగా సంస్థని ఇక్కడ ఏర్పాటు చేసి ఆ విధంగా అన్ని వర్గాల, అన్ని రకాల పేదవారికి దోహదపడటం మనందరికీ గర్వకారణం. ఆ విధంగా రంగారావు గారు వారి బాటలో కిన్ను సేవా కార్యక్రమాల్ని ఇప్పుడు కూడా అదే విధంగా కొనసాగిస్తూ చిలకలూరుపేటలో కూడా బోర్వెల్స్ కానీ, ఆర్ఓ ప్లాంట్స్ కానీ, లిఫ్ట్ ఇరిగేషన్ సహాయ కార్యక్రమాలు కానీ అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు చేయటం, కోవిడ్ సమయంలో కూడా కొంతమందికి ఆహారానికి సంబంధించి వంటకు కావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి వస్తువులను కూడా వారికి అందించడం కూడా జరిగింది. ఆ విధంగా అటువంటి మంచి ఆర్గనైజేషన్ చిలకలూరుపేటలో ఉండి దేశ విదేశాల నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఇతర దేశాల నుంచి ఆర్థిక సహాయం తీసుకొచ్చి ఇక్కడ పేదవారికి సహాయపడటం అనేటువంటిది చాలా గొప్ప దాతృత్వం ఉన్నటువంటి మన రంగారావు గారు. ఆ విధంగా రంగారావు గారిని, వారి సతీమణిని, మా కిన్నుని, కుటుంబ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా మరొకసారి అభినందిస్తూ, చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా అనేక సార్లు అసిస్టు సంస్థ మన్ననలు పొందటం కూడా జరిగింది. ఆ విధంగా చంద్రబాబు గారికి సేవా కార్యక్రమాలు చేసేటువంటి సంస్థలన్నా, సేవా కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తులన్నా, రంగారావు గారు లాంటి మంచి మనసున్నటువంటి వ్యక్తులన్నా చంద్రబాబు గారికి అత్యంత ఇష్టం. ఆ విధంగా